సంభాజీ మహారాజు చచ్చిపోయి వందల సంవత్సరాలు అయినాక ఆ ఇంటి పేరు మోసినందుకు వీళ్ళని ఇంత అసహించుకుంటున్నారు కదా, మరి ఆదాము పిల్లలు కూడా దేవుని ముందు అట్లే ఉన్నారో ఎందుకు అనుకో నువ్వు? ఆదాము రక్తమే కదా, వద్దన్న పండు తిన్నవాని రక్తం కదా. వీళ్ళందరూ దేవుడు వద్దన్న పనులే చేస్తుంటారని నీకు ఎందుకు అనిపించట్లేదు మరి? అక్కడనేమో వేరే మాట మాట్లాడతాడు, వాడి రక్తమే సార్, అటు వీళ్ళందరూ అటువంటి వాళ్ళే అట. మరి ఆదాము రక్తమే బాబు, వీళ్ళందరూ ఆదాము లాంటి వాళ్ళే అంటేనే ఇది కాదంటాడు. అంటే సత్యమునకు చాలా దగ్గరికి వచ్చి సత్యంలోకి మాత్రం రారు. ఎందుకు రారు? మనోనేత్రములు అక్కడికి వచ్చేసరికి గుడ్డివైతే. అంతకుముందు అన్ని సిద్ధాంతాలు, వేదాంతాలు, గొప్ప గొప్ప మర్మాలు అన్నీ మాట్లాడతాడు. రక్షకుణ్ణి చూసే దగ్గరికి వచ్చేసరికి కలర్ బ్లైండ్నెస్ లాగా రక్షకుణ్ణి చూసి ఆ ఒక్క దగ్గరే కళ్ళు పోతాయి, పనిచేయవు. మరి మనకెలా కనపడింది? రక్షకుణ్ణి గూర్చిన సత్యం ఎలా కనపడింది? వాళ్ళందరికంటే మేధావులమని కాదు, రక్షకుణ్ణి మనం ముందు పెట్టి తండ్రి అయిన దేవుడు మన కళ్ళు తెరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనబరిచే సువార్త ప్రకాశం మన మీద ప్రకాశించింది. అప్పుడు సువార్త అర్థమైంది, మనం నమ్మాము, రక్షణ పొందాము. కనుక మన రక్షణ దేంతో ప్రారంభమైంది? మన మనోనేత్రాలను దేవుడు వెలిగించుట ద్వారా, అనగా సింపుల్ లాంగ్వేజ్లో ప్రత్యక్షత వలన, ప్రత్యక్షత వలన లేక బయలుపరచుట వలన మన రక్షణ మొదలైంది. ఆ తర్వాత కూడా రక్షణ జీవితంలో ప్రతి అడుగు ప్రత్యక్షత వలననే మనం ముందుకేస్తాం. నువ్వు ఒక అడుగు ముందుకు వేసావంటే నీకు ఒక కొత్త సంగతి బయలుపడింది అంతే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామందికి